నమస్కారం, ఏబీ టెన్ న్యూస్ ఛానల్ కి స్వాగతం.
రామ వియ్యాలో, ఆ పేదోళ్లకు అందరూ ఉయ్యాల, ఎర్ర జెండ ఉందిరో ఉయ్యాల. పేదోళ్లకు అందరూ ఉయ్యాల, ఎర్ర జెండ ఉన్నదో ఉయ్యాల. ఆ రామ రామ ఉయ్యాలో, రాఘవ రామ ఉయ్యాలో, ఆ రామ రామ ఉయ్యాలో, రాఘవ రామ ఉయ్యాలో. ఆ మేడే ఈ రోజులో ఉయ్యాల, దేశమంతా పండుగ ఉయ్యాల. ఆ రామ రామ ఉయ్యాలో, రాఘవ రామ ఉయ్యాలో, తలెత్తారాదే నా చెల్లమ్మ. ఆ సత్యమైన దారిలో నా చెల్లమ్మ ఎర్ర జెండలే. జోహార్ శ్రీకాకుళం వీరులకు, కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, జోహార్ శ్రీకాకుళం వీరులకు, జోహార్ శ్రీకాకుళం వీరులకు. మమ్ముగన్న మా వీర తెలంగాణ మాయమ్మ, పోరు నడిపిన పోరు గడ్డయమ్మో మాయమ్మ.
ఇప్పుడు చిన్న కార్యక్రమం ఏంటంటే, చాలా రోజుల నుంచి భవన నిర్మాణ కార్మికుల భవన నిర్మాణ రంగంలో పనిచేసి అనేక మంది మా తోటి కార్మికులు, సుతార్లు, మేస్త్రీలు అనారోగ్యంతో కానీ వయసు రీత్యా కానీ వారు మరణించడం జరిగింది. అదేవిధంగా కార్మికుల సమస్యల కోసం, సమస్యల పరిష్కారం కోసం పోరాటాన్ని చేసి అసూలు బాసిన అమరులందరికీ ఒక్క నిమిషం మౌనం పాటించవలసిందిగా.
సాధిస్తాం అమరవీరుల ఆశయాలను, సాధిస్తాం అమరవీరుల ఆశయాలను.
జోహార్లో శ్రీకాకుళం నగర అమర వీరులకు, జోహార్లో శ్రీకాకుళం నగర అమర వీరులకు. మేడే మేడే ఏకంకండి ప్రపంచ కార్మికులారా, ఏకంకండి ప్రపంచ కార్మికులారా. శ్రమజీవుల హక్కుల సాధనకై పోరాడి అమరులైన ప్రపంచ కార్మికుల దినోత్సవం, వర్ధిల్లాలి ప్రపంచ కార్మికుల దినోత్సవం. మేడే ఎర్ర జెండా, ఎర్ర జెండా.
అదేవిధంగా ఇప్పుడు
కొంచెం ఇటు జరగాలి ఇంకా.
అన్నకు పొడుగు పెట్టాలి బొట్టు.
ఈయనకు పెట్టు, సోనకు పెట్టు,
అది ఇప్పుడు బాగుంది.
సోన కూడా పొడు పెట్టు.
అదేవిధంగా
వర్ధిల్లాలి మేడే దినోత్సవం, వర్ధిల్లాలి మేడే దినోత్సవం,
అదేవిధంగా
వర్ధిల్లాలి మేడే దినోత్సవం, వర్ధిల్లాలి పేద ప్రజల ఐక్యత,
అదేవిధంగా బీసీ సంఘం రాష్ట్ర నాయకులు బీసీల ఐక్యత కోసం బీసీల సమస్య గారు
వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత,
అదేవిధంగా ఇదే అడుగు అడుగు
వర్ధిల్లాలి వర్ధిల్లాలి ఐక్య ఉద్యమాలు, వర్ధిల్లాలి కార్మిక కర్షక మధ్య తరగతి ఐక్య ఉద్యమాలు.
అఖిల ఏది ఫోన్ ఇది ఒకసారి నెంబర్ అట కొత్త ఒక్కటే నిమిషం.
వర్ధిల్లాలి ప్రపంచ కార్మికుల ఐక్యత. జోహార్లు శ్రీకాకుళం నగర అమర వీరులకు, జోహార్లు శ్రీకాకుళం నగర అమర వీరులకు, సాధిస్తాం శ్రీకాకుళం నగర అమర వీరుల ఆశయాలను. మేడే వర్ధిల్లాలి.
జోహార్లు చికాగో అమర వీరులకు, జోహార్లు చికాగో అమర వీరులకు. సాధిస్తాం అమర వీరుల ఆశయాలను, సాధిస్తాం అమర వీరుల ఆశయాలను.
కొద్దిగా జరగ.
జోహార్లు శ్రీకాకుళం నగర అమర వీరులకు, జోహార్లు శ్రీకాకుళం నగర అమర వీరులకు. ఏకం కండి ప్రపంచ కార్మికులారా, ఏకం కండి ప్రపంచ కార్మికులారా, జోహార్లు శ్రీకాకుళం నగర అమర వీరులకు. వర్ధిల్లాలి మేడే దినోత్సవాలు, వర్ధిల్లాలి మేడే దినోత్సవాలు, జోహార్లు శ్రీకాకుళం నగర అమర వీరులకు.
ఈ మేడే కార్యక్రమాన్ని ఉద్దేశించి
ఈరోజు ప్రపంచ కార్మికుల దినోత్సవమైనటువంటి మే ఒకటో తారీఖు నాడు మన తిరుమలగిరి పట్టణ ప్రాంతంలో ఇక్కడ అనేక ప్రజా ఉద్యమాలు నిర్వహించి కార్మికుల, కర్షకుల, రైతాంగం సమస్యల మీద నిరంతరం పోరాటం చేసినటువంటి కార్మిక నాయకుడు మన కామ్రేడ్ లింగన్న గారి నాయకత్వంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రజా సంఘాల నాయకులకు, సామాజిక ఉద్యమ నాయకులందరికీ కూడా ఉద్యమ నమస్కారం. పని గంటలను కుదించాలని, సమయం లేకుండా దాదాపు పద్దెనిమిది గంటలు ఉన్నటువంటి పని విధానాన్ని మరి అక్కడ అమెరికాలో చికాగో నగరంలో మరి ఎనిమిది గంటల కార్మికులు పెద్ద ఎత్తున సమ్మె చేస్తే అక్కడ ఉన్నటువంటి సాయుధ బలగాలు, పోలీసులు మరి.
కార్మిక కార్మికుల ఉద్యమాన్ని అణిచివేయాలని మరి తుపాకీ గుళ్ళతోటి వాళ్ళను చంపి ఆ రక్తంలో ముంచి ఎగిరేసిందే ఈ ఎర్ర జెండా ఈ మేడే నాడు. వారి రక్త తర్పణతోటే ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కూడా అన్ని వర్గాలు ఉన్నటువంటి శ్రామికులు ఇవాళ మేడే నాడు కార్మికుల దినోత్సవం సందర్భంగా మన హక్కుల సాధన కోసం మే ఒకటో తారీఖు నాడు ఒక సింబాలికలుగా అందరం కూడా మేడే కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని తిరుమలగిరి మండలంలో ఉన్నటువంటి శ్రామికులకు ఏ సమస్య వచ్చినా కూడా ఇక్కడ ఉన్నటువంటి వామపక్ష సామాజిక ప్రజా సంఘాల నాయకులు అందరం కూడా సమిష్టిగా పోరాటం చేసి మున్ముందుకు సాగాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన లింగన్న గారికి వచ్చినటువంటి మహిళా అక్క చెల్లెలందరికీ కూడా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
వర్ధిల్లాలి ప్రపంచ కార్మికుల ఐక్యత.
వెంకట వాళ్ళు ఎవరు?